Welcome competitive aspirants, welcome to Ravi's GK channel. ఈ వీడియోలో సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించి మోస్ట్ ఇంపార్టెంట్ అయినటువంటి ఒక స్టాండర్డ్ జీకే అంశము మరియు రెండు కరెంట్ అఫైర్స్కి సంబంధించిన అంశాలని ఒకే వీడియోలో మనం డిస్కస్ చేద్దాం. అది చాలా ముఖ్యమైనటువంటి అంశము. ఒక్కసారి let us discuss science and technology ఏమిటి, ఇందులో ఉన్నటువంటి స్టాండర్డ్ అంశం ఏమిటి, కరెంట్ అఫైర్ ఏమిటి అన్నది ఇప్పుడు చూద్దాం. దేశాల యొక్క దేశాలు GPS పేర్లు మోస్ట్ ఇంపార్టెంట్ this one. ప్రశ్న అయితే అడగడానికి ఎక్కువ అవకాశం ఉంది. అంటే ప్రతి దేశము తన సొంత GPS వ్యవస్థని కలిగి ఉంటుంది. GPS అంటే global positioning system. Global positioning system. ఈ గ్లోబల్ పొజిషనింగ్ సిస్టమ్ అంటే ఒక ప్రాంతము శత్రువుల దాడి నుంచి లేదా శత్రువుల ముప్పునేమైనా ఎదుర్కొంటుందా, యుద్ధం సంభవిస్తున్నప్పుడు శత్రువులు ఎక్కడ దాక్కున్నారు, ఎవరు ఎటువైపు కదులుతూ ఉన్నారు అన్నటువంటి అంశాలని తెలుసుకోవడం కోసం మనకి దారి చూపించడానికి ఒక అద్భుతమైనటువంటి అంశంగాను ఉపయోగపడుతుంది. ఇప్పుడు మనం జీపీఎస్ను వాడుకుంటూ తెలియని మార్గాల వైపు ట్రావెల్ చేస్తూ వెళ్తుంటాం. అలాగే ఉబెర్, ఓలా, అలాగే ఫుడ్ డెలివరీకి సంబంధించిన స్విగ్గీ, జొమాటో, అలాగే గిగ్ వర్కర్స్ ఎవరైతే ఫ్లిప్కార్ట్, అమెజాన్ వారు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ GPS వ్యవస్థ ద్వారానే తమ గమ్యస్థానాలకి వెళ్ళి డెలివరీ ఇవ్వడం అనేది జరుగుతూ ఉంది. అందుకే ఆ GPS వ్యవస్థలు ముఖ్యంగా ఒక 7 దేశాలకి సంబంధించినటువంటి GPS వ్యవస్థలు చాలా ఇంపార్టెంటు. దాన్ని ఒకసారి మనం చూద్దాం. అందులో ఫస్ట్ మనకి భారతదేశానికి సంబంధించినటువంటి GPS వ్యవస్థ పేరేమిటి అంటే భారతది నావిక్ అంటారు. భారతదేశానికి సంబంధించి మనం నావిక్ అని తెలుసుకోవాలి. చూసారు కదా, N capital, AV small, IC మరలా capital, navigation with Indian constellation అని అంటారు. 7 ఉపగ్రహాలు IRNSS అనే పేరుతో భారతదేశ భూభాగంతో పాటుగా భారత భూభాగంలోని ప్రధాన భూభాగం నుండి చుట్టుపక్కల 1500 కిలోమీటర్ల దూరంలో ఏమి జరిగినా మనకి సమాచారాన్ని అందించగలిగేటువంటి అద్భుతమైన సామర్థ్యం కలిగి ఉన్నటువంటిది నావిక్ వ్యవస్థ. ప్రస్తుతం సామాన్య పౌరులకైతే అందుబాటులోకి రాలేదు, కానీ డిఫెన్స్ వాళ్ళు దీన్ని ప్రస్తుతం వాడుతున్నారు. ఇది PVT అనే సేవలని మనకు అందిస్తుంది నావిక్. ఏమిటి PVT అంటే? పొజిషన్, వెలాసిటీ అండ్ టైమింగ్ సేవలని మనకి అద్భుతంగా అందిస్తుంది. భారత్ GPS వ్యవస్థకు నావిక్ అనే పేరుని ఎవరు సూచించారు అంటే నరేంద్ర మోదీ, భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సూచించారు. 2006లోనే భారత్ తన సొంత GPS వ్యవస్థను అభివృద్ధి చేసుకోవాలని నిర్ణయించి ప్రాజెక్ట్ని ప్రారంభించి 2013లో తొలి ప్రయోగాన్ని చేసింది. నెక్స్ట్ రెండు, అమెరికాకి సంబంధించినటువంటి వ్యవస్థని ఏమంటారంటే GPSA, global positioning system అంటారు. అలాగే చైనాకి సంబంధించినటువంటి వ్యవస్థని బీడౌ అని పిలుస్తారు. బీడౌ అని పిలుస్తారు చైనాకి సంబంధించినటువంటి నావిగేషన్ వ్యవస్థని. అలాగే యూరోపియన్ యూనియన్కి సంబంధించినటువంటి నావిగేషన్ వ్యవస్థను యూరోపియన్ యూనియన్, EU అంటారు దీన్ని. ఈ యూరోపియన్ యూనియన్కి సంబంధించినటువంటి నావిగేషన్ వ్యవస్థని గెలీలియో అని పిలుస్తారు. Galileo is the navigation system for European Union. అలాగే రష్యా అనే దేశానికి సంబంధించిన GPS వ్యవస్థను గ్లోనాస్ అని పిలుస్తారు. రష్యా గ్లోనాస్. అలాగే చాలా ఇంపార్టెంట్, జపాన్కి సంబంధించినటువంటి వ్యవస్థని QZSS అంటారు. క్వాసీ జెనిత్ శాటిలైట్ సిస్టమ్ అని పిలుస్తారు. Quasi zenith satellite system. అలాగే చివరగా మనకి 1 2 3 4 5 6 7 ఏడో దేశమైనటువంటి ఫ్రాన్స్కి సంబంధించిన GPS వ్యవస్థని డోరిస్ అని పిలుస్తారు. డోరిస్, డాప్లర్ ఆర్బిటోగ్రఫీ, చాలా చాలా important. Doppler orbitography radio positioning integrated by satellites అని దీనికి అబ్రివేషన్ ఉంది డోరిస్ అంటే. కాబట్టి ఈ 7 వ్యవస్థలు మనకి చాలా ఇంపార్టెంట్ అయినటువంటి అంశాలు. రైట్, ఇప్పుడు ఈ మధ్య కాలంలో జరిగినటువంటి ఒక లేటెస్ట్ కరెంట్ అఫైర్ని ఇప్పుడు మనం చూద్దాం. చాలా ఇంపార్టెంట్ అయినటువంటి కరెంట్ అఫైర్ అది క్యూపై ఏఐ ఇండస్. ఇది చాలా ముఖ్యమైనది. క్యూపై ఏఐ ఇండస్ ఏమిటిది, ఎందుకు వార్తల్లోకి వచ్చింది? క్యూపై ఏఐ ఇండస్ అని తెలుగులో, ఇంగ్లీష్లో ఇలా రాస్తారు. క్యూపై ఏఐ ఇండస్ ఇది ఏమిటి అంటే భారతదేశానికి చెందిన తొలి శక్తివంతమైన వేగవంతమైన క్వాంటమ్ కంప్యూటింగ్ వ్యవస్థ ఇది. భారత్కు చెందిన శక్తివంతమైన మరియు వేగవంతమైన తొలి క్వాంటమ్ కంప్యూటింగ్ వ్యవస్థ. చాలా ఇంపార్టెంట్ ఇది, ఖచ్చితంగా ప్రశ్న అడగడానికి అవకాశం ఉంది. భారతదేశానికి చెందిన తొలి శక్తివంతమైన వేగవంతమైన క్వాంటమ్ కంప్యూటింగ్ వ్యవస్థ ఇది. దీనిని ఎప్పుడు ప్రారంభించారంటే 14/4/2025న ప్రారంభించడం జరిగింది. ఎందుకంటే ఏప్రిల్ 14న ప్రపంచ క్వాంటమ్ దినోత్సవంగా జరుపుతారు. ప్రపంచ క్వాంటమ్ దినోత్సవం. అందుకే ఆ రోజున మనకి ఈ క్వాంటమ్ కంప్యూటింగ్ని, శక్తివంతమైన క్వాంటమ్ కంప్యూటింగ్ని క్యూపై ఏఐ ఇండస్ పేరుతో తయారు చేసి విడుదల చేశారు. దీనిని బెంగళూరుకు చెందినటువంటి క్యూపై ఏఐ అనే సంస్థ తయారు చేసింది. దీన్ని తయారు చేసిన సంస్థ పేరే క్యూపై ఏఐ ఇండస్ అనేది పేరు పెట్టడం జరిగింది. ఇది ఎక్కడ ఉంది అంటే బెంగళూరులో ఉంది. బెంగళూరులో ఉన్నటువంటి ఈ సంస్థ దీనిని తయారు చేసి విడుదల చేసింది. జాతీయ క్వాంటమ్ మిషన్లో భాగంగా 8 అంకుర సంస్థలను అంటే స్టార్టప్స్ను దేశం ఎంపిక చేస్తే అందులో క్యూపై ఏఐ అనే సంస్థ ఒకటి. కాబట్టి ఇది చాలా ఇంపార్టెంట్, స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇంకొక అంశం ఉంది, దాన్ని కూడా చెప్పేస్తాను. ఓకే, నెక్స్ట్ మనకి మరొక ముఖ్యమైనటువంటి అంశము చాలా ఇంపార్టెంట్, ఎల్ క్యాపిటన్. ఎల్ క్యాపిటన్ ఏమిటిది, ఎందుకు వార్తల్లోకి వచ్చింది సైన్స్ అండ్ టెక్నాలజీలో అన్నది ఒకసారి చూద్దాం. ఎల్ క్యాపిటన్ ఇలా రాస్తారు. ఏమిటిది అన్నది ఒకసారి చూద్దాం. ప్రపంచంలో అత్యంత వేగవంతమైన సూపర్ కంప్యూటర్ ఇది. ప్రపంచంలో అత్యంత వేగవంతమైన super computer, very very important.
అత్యంత వేగవంతమైన సూపర్ కంప్యూటర్. అయితే ఇది ఎంత వేగంతో పనిచేస్తుంది, దీన్ని తయారు చేసినటువంటి సంస్థ ఎవరు, ఏ దేశానికి చెందినది అన్నది ఒకసారి చూస్తే ఇది అమెరికా అనే దేశానికి చెందినది. దీనిని హెచ్పి ఎంటర్ప్రైజ్ అనే సంస్థ తయారు చేసింది. హెచ్పి ఎంటర్ప్రైజ్ అనే సంస్థ తయారు చేసిన ఈ వేగవంతమైన సూపర్ కంప్యూటర్ యొక్క వేగము ఎంత అనేటువంటిది మనకి చాలా ఇంపార్టెంట్. 2024 గ్లోబల్ 500 సూపర్ కంప్యూటర్స్ లిస్ట్లో ఇది అగ్రస్థానాన్ని పొందడం జరిగింది. అలా అగ్రస్థానాన్ని పొందినటువంటి ఈ సూపర్ కంప్యూటరు 1742 పెటాఫ్లాప్ల సామర్థ్యంతో, పెటాఫ్లాప్స్ సామర్థ్యంతో అత్యంత వేగవంతమైన సూపర్ కంప్యూటర్గా నిలిచింది. పెటాఫ్లాప్స్ అంటే సూపర్ కంప్యూటర్ వేగానికి ప్రమాణం. ఫ్లాప్స్ అంటే సాధారణంగా ఇలా రాస్తాం, FLOPS అని, floating operating point per second అంటారు. అది 1742 పెటాఫ్లాప్స్తో ఇది ప్రపంచంలోనే అత్యంత వేగవంతమైన సూపర్ కంప్యూటర్గా నిలిచింది. రెండవ స్థానంలో, సెకండ్ ప్లేస్లో అదే అమెరికాకి చెందినటువంటి ఫ్రాంటియర్ అనేటువంటి ఒక సూపర్ కంప్యూటర్ నిలబడితే, థర్డ్ ప్లేస్లో అరోరా అనేటువంటి కంప్యూటర్, మూడవ స్థానంలో అరోరా, ఇది కూడా అమెరికాకు చెందినటువంటిదే. నాలుగో స్థానంలో ఈగల్, ఐదో స్థానంలో HPC 6 Italy దేశానికి చెందినటువంటివి నిలిచాయి. మరి మన భారతదేశ పరిస్థితి ఏమిటంటే, భారతదేశంలో అత్యంత వేగవంతమైనటువంటి సూపర్ కంప్యూటర్ ఐరావత్. భారతదేశంలోనే అత్యంత వేగవంతమైన సూపర్ కంప్యూటర్ ఐరావత్ అనేటువంటిది. ఇది 8.50 పెటాఫ్లాప్స్తో పనిచేస్తుంది. 8.50 పెటాఫ్లాప్స్ అంటే ఇక్కడికిక్కడికి ఎంత వేరియేషన్ ఉందో చూసుకోండి. మనది 8.50 అయితే అది 1742 పెటాఫ్లాప్స్. భారతదేశంలో అత్యంత వేగవంతమైన ఈ సూపర్ కంప్యూటర్ ఐరావత్ అన్నది చాలా ఇంపార్టెంట్. సీడాక్ అనే సంస్థ తయారు చేసింది. దీన్ని ప్రపంచ ర్యాంకింగ్స్లో తీసుకుంటే భారత్లో అగ్రస్థానం, ప్రపంచ ర్యాంకింగ్స్లో తీసుకుంటే ఇది 136వ స్థానంలో నిలిచింది, 136. దాని తర్వాత రెండవ స్థానంలో అర్కా అనే కంప్యూటర్, మూడవ స్థానంలో అరుణిక అనేటువంటి కంప్యూటర్లు నిలిచాయి. లాస్ట్ ఇయర్ 2024 సెప్టెంబర్లో అర్కా, అరుణిక అనేటువంటి రెండు సూపర్ కంప్యూటర్లని భారత ప్రధాని నరేంద్ర మోదీ ప్రారంభించడం జరిగింది. ఆర్కా అనేది IITM పూణేలో ప్రారంభించారు. IITM అంటే Indian Institute of Tropical Meteorology అని. ఇది ప్రపంచంలో 188వ స్థానంలో నిలిచింది. దీని వేగము 5.94 పెటాఫ్లాప్స్. అరుణిక అనేదాన్ని NCMRWF greater Noida, ఉత్తరప్రదేశ్లోని గ్రేటర్ నోయిడాలో National Centre for Medium Range Weather Forecasting అనే సంస్థ వద్ద దీన్ని ఏర్పాటు చేశారు. వాతావరణాన్ని వేగంగా అంచనా వేసి విడుదల చేయడం కోసం ఇది ప్రపంచంలో 189వ స్థానంలో నిలిచాయి. వీటితో పాటుగా భారత ప్రధాని నరేంద్ర మోదీ కోల్కతాలో ఒకటి, ఢిల్లీలో ఒకటి, మనకి పూణేలో ఒకటి, మూడు ప్రాంతాలలో మనకి పరం రుద్ర సూపర్ కంప్యూటర్లని ప్రారంభించడం జరిగింది. చాలా చాలా ఇంపార్టెంట్ అయినటువంటి అంశం అది, ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. ఇది చాలా ఇంపార్టెంట్ అయిన కరెంట్ అఫైర్. అలాగే GPS వ్యవస్థల పేర్లు కూడా చాలా బాగా గుర్తుపెట్టుకోవాలి. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you very much. అయితే ఇక్కడ ఆర్కా అరుణిక అనేటువంటివి సూర్యుని పేర్లు వచ్చేలాగా, ఆర్కా అరుణిక అనే పేర్లు ఏ పేర్లతో పెట్టబడినవంటే సూర్యుడు అని అర్థం వస్తుంది. కాబట్టి ఇవి చాలా చాలా ఇంపార్టెంట్ అయినటువంటి అంశాలు. Once again thank you very much.